హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మేమైతే మా చెల్లి వాళ్ళ రిసెప్షన్కి వెళ్ళామండి. ఫుల్ వీడియో అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మేము అసలు జర్నీ ఎలా చేసాము, మా పాపతోటి మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి వెళ్ళి మరలా ఇంటికి తిరిగి వచ్చేసరికి మేము చాలా టైర్డ్ అయిపోయామండి. అదే ఈ వీడియో చూడండి.
టైం ఎగ్జాక్ట్లీ ఫోర్ థర్టీ అయితే అవుతుందండి. ఇంకా అసలుకి ట్రైన్ అందుతుందో లేదో కూడా తెలియదు. ఫైవ్ థర్టీ ట్రైన్ అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే సికింద్రాబాద్ వరకు డ్రాప్ చేస్తా అని చెప్పారు. మా చెల్లిని అయితే మా మరిది డ్రాప్ చేస్తున్నారు.
ఇంకా సికింద్రాబాద్ దగ్గరలో అయితే ఉన్నామండి. ఇంకా ట్రైన్ అందుతుందా లేదా అని టెన్షన్ టెన్షన్ ఉండే మాటల్లోనే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చామండి. ఈ స్టేషన్కి అయితే రేర్గా వస్తాము, ఎప్పుడైనా కానీ మేము చర్లపల్లిలోనే ఎక్కుతామండి. అసలు సీట్లు అయితే ఒక్కటి కూడా ఖాళీ లేదు. మేము రిజర్వేషన్ చేయించుకోలేదు, అప్పటికప్పుడు అనుకుని వెళ్ళామన్నమాట. పెళ్లి వాళ్ళ బట్టలు అయితే మా దగ్గర ఉండిపోయినాయి అని అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా రిటర్న్ విజయవాడ నుంచి హైదరాబాద్కి వచ్చేటప్పుడు అయితే నేను రిజర్వేషన్ చేయించేసాను. ఇక్కడ మా నాన్నతో ఫోన్ మాట్లాడుతున్నానండి, ట్రైన్ మిస్ అయిపోయింది, తిరిగి వెళ్ళిపోతున్నామని.
విజయవాడ బస్సా? ట్రైన్కి వచ్చాము, సికింద్రాబాద్ వస్తే ట్రైన్ మిస్ అయిపోయింది. ఇంకా మేము తిరిగి వెళ్ళిపోతున్నాము.
ఇది ఓన్లీ సిట్టింగ్ అనండి, స్లీపర్ అయితే కాదు. ఎందుకు అంటే మార్నింగ్ టైంలో ఫైవ్ థర్టీ టు టెన్ వరకు గుంటూరులో దింపేస్తుంది మనల్ని. ఇది లింగంపల్లి ఎక్స్ప్రెస్ అనుకుంటానండి. మాటల్లో గుంటూరు కూడా వచ్చేసిందండి. ఇక్కడ మాత్రం మాకు ప్లేసులు దొరికాయి, సీట్లో కూర్చున్నాము. ఇంకా అక్కడి నుంచి గంట సేపే కదా, ఏదో మాటలు చెప్పుకుంటా వెళ్ళిపోయాము. అసలు ఈ జర్నీ వీడియో తీయాలి అనుకోలేదండి, కాకపోతే మేము చాలా స్ట్రగుల్ అయిపోయాము పిల్లతోటి, సీట్లు దొరక్క చాలా ఇబ్బంది పడ్డాము. బట్ మీలో ఎవరైనా వచ్చినప్పుడు ముందే చేసుకుని రావడానికి ఒక అవగాహన ఉంటుందని చెప్పి ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుందండి. బ్యూటిఫుల్ లొకేషన్ అండి. మేఘాలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో, తీయాలి అనిపించిందండి, అందుకే ఇక్కడ షూట్ చేయడం జరిగింది. ఇంకా విజయవాడ వచ్చేసాం ఫ్రెండ్స్. గుట్టలు చెట్లు అంటే ఆఫ్ కోర్స్ విలేజ్ వైబ్స్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. రైల్వే స్టేషన్ కూడా వచ్చిందండి. ట్రైన్ అంతా ఖాళీ అయిపోయి దిగేసి మా చెల్లికి మా మరిదికి అయితే కాల్ చేస్తే పదో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వస్తే ఆటోలు ఉంటాయి అని చెప్పారు. ఇంకా అతనితో మాట్లాడాడండి ఆటో అతను. ఇంకా అప్పుడు మమ్మల్ని పాల ఫ్యాక్టరీ దగ్గరికి తీసుకెళ్ళాడు అనమాట. విజయవాడ ఏం తెలియదండి, జస్ట్ వాళ్ళు మాకు లొకేషన్ చూపిస్తే మేము వెళ్ళిపోయాము. ఇంకా మాటల్లోనే ఫంక్షన్ హాల్ దగ్గరకు కూడా వెళ్ళామండి. మా అమ్మ వాళ్ళు లేట్గా వచ్చారు కానీ మేమైతే ముందే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ రూమ్ ఇచ్చారు, ఫ్రెష్ అయిపోయి చూడండి ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారండి. సో అదే మా అమ్మోళ్ళు వెళ్ళిపోయినాక మేము కూడా విజయవాడ రైల్వే స్టేషన్కి వచ్చామండి. ఇదంతా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. ఇంకా మా చెల్లి, నేను, మా పాప రిటర్న్ అయిపోయాము. ఫైవ్ థర్టీకి అయితే ట్రైన్ వచ్చిందండి ఎగ్జాక్ట్లీ. ఇంకా రిజర్వేషనే కాబట్టి మా సీట్లో మేము కూర్చున్నామండి, ఇబ్బంది లేకుండా. కొండలు భలే ఉన్నాయి కదండి, లైటింగ్స్ తోటి భలే అనిపించి ఇక్కడైతే చిన్నగా తీసాను. నా కన్నుకి ఏమైందో అండి, అసలు రెడ్గా అయిపోయింది కన్నంతా కూడా, మంట ఒక్కటే ఇలా గుచ్చుకున్నట్టు అయిపోయింది కన్ను.
కన్నుకి ఏమైంది షాన్ని? సడన్ సడన్గా ఎర్రగా అయిపోయింది కన్నంతా. ఎగ్జాక్ట్లీ మార్నింగ్ వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్ వచ్చామండి విజయవాడ ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్కి. మరలా లింగంపల్లి ఎక్స్ప్రెస్కి అయితే రిటర్న్ అయిపోయాము. ఇది ఎగ్జాక్ట్లీ విజయవాడలో ఫైవ్ థర్టీకి ఎక్కితే టెన్ థర్టీ బోర్డింగ్ పాయింట్ చూపించింది అనమాట. సో ఇంకా మేము ట్రైన్లోనే ఉన్నాము. బట్ ఫంక్షన్ అయితే అమేజింగ్గా జరిగింది. ఇప్పుడే పడుకుని లేచాము, ఎందుకంటే చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయినట్టు అయిపోయింది అసలుకి. సో పడుకుని ఇప్పుడే లేచాము. మొత్తానికైతే ఇప్పుడు టైం ఎగ్జాక్ట్లీ వచ్చేసి నైన్ ట్వంటీ ఫైవ్ అయితే అవుతుందండి. ఇంకా మేము ట్రైన్లోనే ఉన్నాము. సో వెళ్ళేసరికి టెన్ థర్టీ అలా అయిపోతుంది. కంట్లో ఏం పడిందో ఏమో తెలీదు, మొత్తం రెడ్ ఇష్యూ వచ్చేసింది కన్నంతా కూడా.
మొత్తానికైతే సికింద్రాబాద్ అయితే వచ్చేసామండి. అక్కడ చూడండి అదంతా కూడా రైల్వే ట్రాకు. సో మమ్మల్ని అయితే ఇక్కడ డౌన్లో దించేశారు. మేమైతే లగేజ్ కూడా దింపేసాం. ఇదైతే మిక్సీ అండి, మా నాన్న తీసుకొచ్చారు నాకు మిక్సీ. ఇంకా సికింద్రాబాద్లో ఆటో బుక్ చేసేసుకుని వెళ్ళిపోతున్నామండి. ట్రైన్ అయితే వన్ అవర్ లేట్ వచ్చింది, లెవెన్ థర్టీకి వచ్చింది. ఇక్కడ సికింద్రాబాద్లో ఒక టెంపుల్ ఉంటుందండి. ఇక్కడ చూసారా బ్యూటిఫుల్గా ఉంటుందని ఒక చిన్న క్లిప్ అయితే తీసాము. మాటల్లోనే కుషాయిగూడ వరకు కూడా వెళ్ళిపోయామండి. ఇంకా మా హస్బెండ్ అయితే నాగారం వస్తా అని చెప్పారు. ఇక్కడ చూడండి లెవెన్ ఫార్టీ టూ అవుతుంది టైం అయితే. ఇంకా అలా జరిగిందండి మా ప్రయాణం అయితే మా పాపతోటి మాకు. ఇంకా మాటల్లోనే మా హస్బెండ్ కూడా వచ్చేసారు. ఫేస్ చూస్తే మీకే అర్థమైపోతుంది కదండి ఎంత వాడిపోయిందో అనేది. అసలు ఆ ఒక్క రోజులో విజయవాడ వెళ్ళి రావడం అనేది అసలు కాని పని. ఇంక ఇంటికి కూడా వచ్చేసానండి. మాటల్లో టైం చూడండి ఒకసారి ఎంత అయిందో, పన్నెండు అయ్యింది. ఇంకా ఫ్రెష్ అయ్యి తినేసి పడుకోవాలండి.
అంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have a nice day. అక్కడ వాటర్ ఇక్కడ వాటర్ తాగేసరికి గొంతంతా అయితే పట్టేసిందండి బాగా. Bye friends.